వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 291వ పాట పాడుకుందాం. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును, ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. గరిమతోడా నీవు గైకొను, గరిమతోడా నీవు గైకొను నిరతముండెడి ధనమును. ధరణిలోని ధనములెల్లా ధరణి పాలైపోవును. యేసునందు నిత్య జీవ విపుడు దేవుడిచ్చును. యేసునందు నిత్య జీవ విపుడు దేవుడిచ్చును. తీసుకొనుము దాని వేగము, తీసుకొనుము దాని వేగము దివ్యవరముగా నమ్మికన్. ధరణిలోని ధనములెల్లా ధరణి పాలైపోవును. విడువు నీదు పాపములను తడువు చేయుబోకుమి, విడువు నీదు పాపములను తడువు చేయుబోకుమి. విడువకున్నా నీకు గల్గు, విడువకున్నా నీకు గల్గు వేదనది కాంబు పో. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్, దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్. నీవు చూడబోవు మిత్ర, నీవు చూడబోవు మిత్ర నేటనెచట వెదకినన్. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు మనకు బోధించే పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 32, 33 వచనాలలో మనం చూస్తే, ఆ తర్వాత పేతురు సకల ప్రదేశములలో సంచారం చేయుచు లుద్దలో కాపురమున్న పరిశుద్ధుల యొద్దకు వచ్చెను. అక్కడ పక్షవాయువు కలిగి 8 ఏండ్ల నుండి మంచము పట్టి ఉండిన ఐనేయు అను ఒక మనుషుని చూచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఈ ఐనేయు అనే ఆ వ్యక్తి ఇక్కడ మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నాడు. మరి ఎక్కడ కూడా ఆయన కనిపించడు. అయినప్పటికీ ఆయనకున్న ఆ యొక్క అనారోగ్యాన్ని చూస్తే పక్షవాతంతో ఆయన బాధపడుతూ ఉన్నాడు. 8 సంవత్సరాల నుండి ఆయన మంచం పట్టి ఉన్నాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట ఆయన మనం చూసిన తర్వాత ఎందుకొరకు ఆయనకు అది వచ్చింది అని అంటే ఎవరికి తెలియదు. కొన్ని కొన్ని దేవుడు ఎందుకు అనుమతిస్తాడో మన హృదయానికి గోచరం కావు. కానీ ఆయా సమయానికి వచ్చినప్పుడు మాత్రము ఖచ్చితంగా దేవుడు దాన్ని అనుమతించినందుకు సరి అయిన విధంగానే పరిష్కారం చూపించాడనేది ఒక ఖచ్చితమైన సత్యము మనకు అర్థమవుతుంది. ఉదాహరణకు యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టుగ్రుడ్డివాడైన ఒక మనుష్యుణ్ణి చూసినప్పుడు శిష్యులందరూ యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతూ ఉన్న ప్రశ్న, ఎవరు పాపం చేస్తే వీడు పుట్టుకతో గ్రుడ్డివాడిగా ఉన్నాడు, వీడు పాపం చేశాడా లేకపోతే వీరి కన్నవారు పాపం చేశారా అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్న మాట, వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆయన అతన్ని స్వస్థపరిచినప్పుడు ఆయన యొక్క కృప, ఆయన యొక్క ప్రేమ మనకు అక్కడ అర్థమవుతుంది. ఆ ప్రకారమే ఇక్కడ 8 సంవత్సరాల నుండి ఆయన మంచం పట్టి పక్షవాతంతో బాధపడుతూ ఉన్నప్పుడు ఎందుకొరకు దేవుడు అనుమతించాడో ఆ 8 సంవత్సరాలు ఆయనకు అర్థమై ఉండకపోవచ్చు, ఎంతో బాధ ఆయన పడి ఉండొచ్చు. కానీ ఒక నిరీక్షణ మాత్రం ఆయన ఖచ్చితంగా కలిగి ఉంటాడు. ఏంటంటే దేవుని యొక్క కార్యం తన జీవితంలో జరిగించబడాలి అని. ఆ కార్యం కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉండిండొచ్చు. కాబట్టి ఆయన జీవితంలో దేవుడు అక్కడ కార్యం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు ఆయన దగ్గరకు వచ్చి, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. లుద్దలోను షారోనులోను కాపురమున్న వారందరూ అతని చూచి ప్రభు తట్టు తిరిగింది. ఈ పరిష్కారం ఎప్పుడైతే మనం చూస్తూ ఉన్నామో, 8 సంవత్సరాలు అతడు మంచం పడుతూ ఉన్నాడు. కానీ పేతురు ఎప్పుడైతే వచ్చి ఆయనను స్వస్థపరుస్తూ ఉన్నాడో ఆయన దేవుని యొక్క కార్యాలను రుచి చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క స్వస్థపరిచే ఆ శక్తిని ఆయన ప్రాక్టికల్గా తన జీవితంలో అనుభవిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన జీవితంలో జరిగిన ఆ స్వస్థత కార్యమును బట్టి చివరి వచనంలో చెప్పబడుతూ ఉన్న మాట, లుద్దాలోను షారోనులోను కాపురమున్న వారందరూ అతని చూచి ప్రభు తట్టు తిరిగిరి. కాబట్టి అతనికి ఏర్పడిన అనారోగ్యము లుద్దా, షారోను అనే రెండు ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్న వారికి అందరికీ కూడా రక్షణకు కారణమైంది. కాబట్టి మనం ఈ దినాన ఏ పరిస్థితుల్లో ఉన్నామో మనకు అర్థం కాకపోవచ్చు. ఎందుకు ఆయా పరిస్థితులను దేవుడు అనుమతించాడో మనకు అర్థం కాకపోవచ్చు. ఆ పరిస్థితులను బట్టి మనము బాధపడుతూ ఉండొచ్చు, దేవునిని ప్రశ్నించే వాళ్ళుగా ఉండొచ్చు. కానీ దేవుడు ఏది కూడా అనాలోచితంగా చేయడు. ఇంకా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఉద్దేశపూర్వకంగా ఆయన ఎవరిని బాధించడు అనే మాట కూడా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి దేవుడు ఏమి చేసినా న్యాయమే చేస్తాడు. ఈ నమ్మకం, ఈ నిరీక్షణ మనం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. 8 సంవత్సరాలు ఆయన మంచం మీద ఉన్నప్పటికీ ఆయనకు వచ్చిన స్వస్థతను బట్టి ఆయనకు అమితానందం దొరికింది. 2 గ్రామాల్లో ఉన్న ప్రజలకందరికీ రక్షణ దొరికింది. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా చేయి విడిచిపెట్టేవాడు కాదు. తన యొక్క కార్యములను ఆ నెగిటివ్స్లో నుండి కూడా చేయగలిగిన దేవునిగా మనం ఆయనను చూస్తూ ఉన్నాం. ఇక రెండవ వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే 36వ వచనం నుండి చివరి వరకు ఉన్న భాగంలో ఇక్కడ ఒక అమ్మాయిని మనం చూస్తూ ఉన్నాం. ఆమె పేరు తబిత. మరియు యొప్పేలో తబితాను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఈమెను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆమెకు ఇవ్వబడిన టైటిలే శిష్యురాలు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని గురువుగా చేసుకొని ఆమె అతనిని వెంబడించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమె ఏ పేరుతో ఉంది అని అంటే తబిత, దోర్కా అనే 2 పేర్లతో ఆమె ఉంది. అయితే ఆమె తన జీవితంలో శిష్యురాలిగా ఉంది కాబట్టి క్రీస్తు యొక్క ప్రేమను ఎక్కువగా చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే తర్వాతి వచనంలో కంటిన్యూషన్లో మనం చూస్తాం, ఆమె సత్క్రియలను దాన ధర్మాలను బహుగా చేసి ఉండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ చారిటీ వర్క్స్ ఎక్కువ చేయడం మాత్రమే కాకుండా నిత్యము వాళ్ళతో ఆ యొక్క పనులు చేస్తూ ఉండేది. అయితే అనుకోకుండా ఆమెకు అనారోగ్యం వచ్చి చనిపోయింది. అయితే అక్కడికి దగ్గరలోనే పేతురు ఉన్నాడని తెలిసి పేతురును అర్జెంటుగా రమ్మని కబురు పంపిస్తూ ఉన్నారు. ఆయన వచ్చేసరికి ఈ తబిత అనే ఆమె మరణిస్తూ ఉంది. మరణించినప్పటికీ కూడా దేవుడు గొప్ప కార్యం ఆమె జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు.
ఆమెకు ఆమె చేసిన పనికి తగిన ప్రతిఫలాన్ని దేవుడిస్తూ ఉన్నాడు. ఆమె అయితే నిస్వార్థంగా మంచి కార్యాలు చేసింది. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతూ ఉన్నమాట, ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. పరిసయ్యుల వలె వేషధారణ కాదు, ప్రజల యొక్క మెప్పు కోరుకొని కాదు, క్రీస్తు ప్రేమ కలిగి ఆమె ధర్మకార్యాలు చేసింది కాబట్టి ఆమెకు తగిన ప్రతిఫలాన్ని దేవుడే ఇస్తూ ఉన్నాడు. ఆమె ఎప్పుడైతే చనిపోతూ ఉందో ఆమె చేసిన ఆ యొక్క మంచి పనులన్నింటినీ వాళ్ళు జ్ఞాపకం చేసుకుని సాక్ష్యంగా ప్రకటిస్తూ ఉన్నారు. దానిని బట్టి పేతురు వచ్చి ఆమెను మరణము నుండి తిరిగి లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దోర్కా ద్వారా లేదంటే ఈ తబిత ద్వారా మనం నేర్చుకునే విషయం, దేవుడు మనల్ని ఇచ్చే స్థితిలో పెట్టినప్పుడు తప్పకుండా మనము దానిని పొందదగిన వానికి ఇవ్వకుండా చేయి వెనక్కు తీయడానికి వీల్లేదు. సామెతల గ్రంథంలో ఆ విధంగా ఇచ్చే దాని గురించి అనేకమైన మాటలు చెప్తాడు. ఇచ్చే స్థితిలో దేవుడు మనల్ని పెట్టాడు అనంటే ఖచ్చితంగా మనం దానిని చేయాలి. నీవు సహాయం చేయగలిగి ఉండి కూడా దానిని పొందదగిన వానికి నీవు చేయకపోతే అది శ్రమ అనే మాట చెప్తా ఉన్నాడు. బీదలను కటాక్షించేవారు యెహోవాకు అప్పించేవారు అనే మాట చెప్తూ ఉన్నారు. ఈ విధంగా అనేకమైన మాటలు మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి ఇచ్చే స్థితిలో దేవుడు మనల్ని పెట్టినప్పుడు తప్పకుండా మనము ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఆ ఇవ్వడం కూడా దేవునికి ఇస్తున్నామనే భావనతో ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి, అంతే తప్ప మనుషుల యొక్క మెప్పు కొరకు కాదు, ఇహలోకపు ప్రయోజనాల కొరకు కాదు. ఎప్పుడైతే అది చేస్తామో, ఈమె మరణంలోనికి వెళ్ళినప్పటికీ మరణము నుండి దేవుడు ఆమెను దాటించినట్లుగా మనం చూస్తాం. మరణంలో నుండే దాటిస్తూ ఉన్నాడు అనంటే ఇక ఏ విధమైన మేలు కూడా దేవుడు ఆమెకు చేయక మానడు. కాబట్టి అటువంటి లక్షణం మనం కలిగి ఉండి మనము కూడా ధర్మకార్యాలను చేస్తూ సత్క్రియలను చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏ మేలు కూడా దేవుడు మనకు చేయక మానడు. ఈ సత్యాలను మనము జ్ఞాపకం చేసుకొని వీరిరువురి ద్వారా అట్టి జీవితాన్ని మనం కూడా కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభా ఇరువురి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అయినా వలే మేము ఉన్న పరిస్థితుల్లో నీ అందు విశ్వాసము, నీ అందు నిరీక్షణ కలిగి ముందుకు కొనసాగడానికి, నీ కార్యములను రుచి చూచి అనేకులకు ప్రయోజనకరంగా ఉండడానికి నీ కృప నడిపింపు మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఆ ప్రకారమే తబిత వలె మేము కూడా ధర్మకార్యాలు సత్క్రియలు చేయడానికి ప్రభువా నీ ద్వారా మేము ప్రయోజనాలు పొందుకోవడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, దినమంతా ప్రభు మా పని పాటల్లో కృప దయచేసి, నీ చిత్తమైతే రేపటి దినాన నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.